హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము మస్కట్లో. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా ఫ్రెండ్స్ అందరం కలిసి పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నామండి. చాలా చాలా కొద్దిసేపు అయితే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంటి దగ్గర ఉన్న సమస్యలు, ప్రాబ్లమ్స్, ఇబ్బందులు, బాధలు అన్నీ మర్చిపోయి కొద్దిసేపు అయితే మేమందరం కలిసి చాలా బాగా హ్యాపీగా ఉన్నామండి. ఈ పార్టీ తర్వాత మళ్ళీ ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళి ఎవరి పని వాళ్ళమైతే చేసుకుంటాము. ఇప్పుడైతే కొద్దిసేపు మాత్రం చాలా బాగా హ్యాపీగా ఉన్నామండి. ఈ విధంగా అందరము మన ఇండియా ఐటమ్స్ అయితే చాలా చాలా బాగా చేశారండి అక్క వాళ్ళు. చికెన్ కర్రీ, గారెలు, బూరెలు, ఓలిగలు అన్నీ చాలా ఐటమ్స్ అయితే చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. కడుపు నిండా తిన్నాము. ఇక్కడ మనకు ఇష్టమైన కర్రీస్ అయితే అస్సలు ఉండవండి. ఒకరోజు తిని తినక ఒక పూట పస్తుండి అలా అయితే పని చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఈరోజు ఈ పార్టీలో అందరము అన్ని రకాల ఐటమ్స్తో కడుపు నిండా అయితే భోజనం అయితే చేసామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అందరం కలిసి మాట్లాడుకొని ఎంత హ్యాపీగా ఉన్నామో అండి ఈరోజు. ఈరోజు అంటే 4వ తారీఖు అండి, సండే రోజు అండి ఈ పార్టీ మేము చేసుకున్నది. ఈ వీడియో వాయిస్ కూడా నేను సండే రోజు ఇస్తున్నాను. అప్లోడ్ అయితే మండే చేస్తానండి. మీరందరూ తప్పకుండా వీడియో చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా పూర్తి వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మేమందరం ఈ విధంగా అయితే కూర్చున్నామండి తినటానికి ముందు. అన్ని ఐటమ్స్ మధ్యలో పెట్టుకొని మేమైతే ఈ విధంగా కొద్దిసేపు అందరం కూర్చొని మాట్లాడుకుంటూ హ్యాపీగా గడిపామండి. చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో ఎడిట్ చేసేప్పుడు కూడా చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అందరం ఈ విధంగా ఒక్క చోట మీట్ అయ్యి మాట్లాడుకోవడం, హ్యాపీగా గడపడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ గల్ఫ్ కంట్రీలో బయటకు వెళ్ళడానికి ఉండదండి. ఎవరి ఇంట్లో వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మన ఇండియా సిస్టర్స్ అందరం కలిపి ఫ్రెండ్స్ అందరం ఒకచోట కలిసి మాట్లాడుకోవడం అనేది చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంతైనా బయట కంట్రీలో ఉండే వాళ్ళకైతేనే అర్థమవుతుందండి.
మీరు కూడా చూసే ఇండియా వాళ్ళు కానీ వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కానీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇంకా భోజనానికి అయితే మేము కూర్చున్నామండి. అందరికీ ప్లేట్లు వేసి వడ్డించడానికి రెడీగా ఉన్నారు. చాలా రకరకాల ఐటమ్స్తో అయితే ఈరోజు కడుపు నిండా అయితే అందరము చాలా బాగా తిన్నామండి. అంటే రోజు తినరా అనుకోవచ్చు, తింటామండి. కాకపోతే మనకి ఇష్టమైన కర్రీస్ అయితే ఇక్కడ అస్సలు ఉండవండి. అందుకే ఇబ్బందిగా చాలామంది పస్తులు ఉండే వాళ్ళు కూడా ఉన్నారండి తిండి లేక. మాకు మాత్రం దొరికినందుకు నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. దేవునికి చాలా చాలా thanks చెప్పుకుంటానండి. ఈ గల్ఫ్ కంట్రీలో చాలామంది ఎన్నో బాధలు తిప్పలు పడుతూ తిండి లేక చాలా చాలా ఏడుస్తూ అవస్థలు పడే వాళ్ళు అయితే చాలా చాలా మంది ఉన్నారండి. ఒక్క పూట భోజనం దొరికితేనే చాలా చాలా హ్యాపీగా దేవునికైతే మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాక ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరూ ఒక్కరోజు కూడా తప్పకుండా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. మేము కూడా నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరం వచ్చేసరికి హ్యాపీగా ఇంటి దగ్గర ఉండాలని కోరుకోండి ఫ్రెండ్స్. అన్ని ఇబ్బందులు అన్ని బాధలు తొలగిపోయి హ్యాపీగా ఫ్యామిలీతో ఉండాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరము భోజనం వడ్డించుకొని తింటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఐటమ్స్: కలర్ అన్నము, చికెను, బూరెలు, ఓలిగలు, పాయసము, పెరుగు చట్నీ, సాంబారు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. ఒక్కటి కూడా బాగలేదని చెప్పడానికి లేదండి. అన్ని ఐటమ్స్ సూపర్గా ఉన్నాయండి. సాంబార్ అన్నం తింటున్నానండి నేను ఫైనల్గా లాస్ట్. చాలా చాలా బాగుందండి సాంబారు, మన ఇండియాలో తిన్నట్టే ఉంది. ఇంకా ఇండియాకి వచ్చే వరకు ఇలాంటి ఐటమ్స్ దొరకవు అనుకుంటాము. ఈరోజు అయితే తిన్నామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది.
ఫైనల్గా పాయసం అయితే తాగుతున్నామండి. అందరి భోజనాలు అయితే అయిపోయాయి. పాయసం కూడా సూపర్గా ఉందండి. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye, ఉంటాను.